రాజ్యాంగం ఉండాలి అంటే అప్పటి వరకు కూడా పాలన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత స్వ పరిపాలనా చట్టం అనేది ఒకటి తీసుకువచ్చారు. దానికి అనుగుణంగా జరిగేది. అయితే మనకంటూ కావాలని చెప్పేసి రాజ్యాంగ పరిషత్తును మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా బాబు రాజేంద్ర ప్రసాద్ని మనం ఎన్నుకోవడం జరిగింది. దాంట్లోనే రాజ్యాంగ రచన ముసాయిదా కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. మన కోసం మనం ఎలా పాలించుకోవాలనే విధి విధానాలను మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్న మంచి మంచి అంశాలను తీసుకువచ్చి మనకి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్యాంగ రచన సమయం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. పూర్తయింది మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరుకే పూర్తి అయిపోయింది. ఈ జనవరి ఇరవై ఆరు వెనక రహస్యం ఏంటంటే మనకి పంతొమ్మిది వందల ముప్పై లాహోర్లో సంపూర్ణ స్వరాజ్యం కావాలని భారత జాతీయ కాంగ్రెస్ ఆ రోజున నిర్ణయం తీసుకుంది. ఏది? జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై లాహోర్ మహాసభలో. దానికని రెండు నెలలు వేచి ఉండి మనకి దానికి ఒక చారిత్రక ప్లేస్ని కల్పించడం జరిగింది. రాజ్యాంగం మనకి మొట్టమొదటగా ఏడు హక్కులు ఇచ్చింది. అందులో ఆస్తి హక్కు ఏదైతే ఉందో దాన్ని తీసేయడం నలభై నాలుగో రాజ్యాంగ సవరణలో జరిగింది. మిగిలిన ఆరు హక్కులు ఉన్నాయి. అయితే మనందరం కూడా మాట్లాడేది హక్కుల గురించి మాట్లాడతాం, కానీ రాజ్యాంగం అదే రాజ్యాంగం పదకొండు బాధ్యతలను కూడా మనకి ఇచ్చింది. ఆ బాధ్యతల్ని మనం ఎవరో కూడా పట్టించుకోవట్లేదు. అందులో ప్రస్తుతం మనం బాగా పట్టించుకోవాల్సిన అంశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ అనేది మనం బాగా పట్టించుకోవాలి. అంటే మనం జనరల్గా పర్యావరణ పరిరక్షణ అంటే కేవలం ప్లాస్టిక్ని నిర్మూలిస్తే చాలు అనుకుంటున్నాం. అయితే ప్లాస్టిక్ నిర్మూలించడం కాదు, ఇది మన హిందూ జీవన విధానమే పర్యావరణ పరిరక్షణ. అంటే మనం చెట్టుని కానీ పుట్టని కానీ కొండని కానీ ప్రతి దాంట్లోనూ కూడా దైవత్వాన్ని చూస్తున్నాం. సూర్యుడిని ప్రత్యక్ష దైవం కింద మనం కొలుచుకుంటాం. అంటే ప్రతి దాంట్లోనూ కూడా భగవత్ స్వరూపాన్ని మనం చూస్తాం. అయితే దురదృష్టవశాత్తు ఏం జరుగుతుందంటే ఈ రోజుని ఆ భగవత్ స్వరూపాన్ని మన ఇంట్లో మాత్రమే చూసే పద్ధతి మనకు అలవాటు అయిపోయింది. మొత్తం సమాజంలో చూడట్లేదు. కాబట్టి సమాజమే దేవాలయం అని అంటే మన బౌండరీ ఏదైతే ఉందో ఈ నాలుగు గోడలు కాకుండా మనం ఉంటున్న కాలనీ, మనం ఉంటున్న బస్తీ, మనం ఉంటున్న నగరం వైపుకి మనం తీసుకెళ్తే నిజంగా కలలుగన్న స్వరాజ్యం ఏది ఉందో అది మనం పొందడం జరుగుతుంది. ధన్యవాదాలు.
అందరికీ.